పెద్దశంకరంపేట మండల వ్యాప్తంగా అక్రమ గోవుల రవాణా గోవధన అరికట్టాలని బీజేపీ నాయకత్వం పిలుపు మేరకు బుధవారం పెద్దశంకరపేట సైని కలిసి బీజేపీ నాయకులు వినతి పత్రాలు అందించారు గతంలో జరిగిన సంఘటనను దృష్టిలో ఉంచుకుని బక్రీద్ సందర్భంగా గోవర్ధన అరికట్టాలని బీజేపీ నాయకులు కోరారు కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకుడు కోటం కోణం విట్టల్ మండల బీజేపీ అధ్యక్షుడు శ్రావణ్ బీజే నాయకులు బుడాల కృష్ణ నాయకులు పాల్గొన్నారు మన భారతీయ జనతా పార్టీ బి అలాగే భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో మన స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ గారికి పోలీస్ బృందానికి ఈరోజు రానున్న ఈ వారం రోజులలో బట్లీ పండుగ ఉంది కాబట్టి అనవసరమైన ఎటువంటి గోవులను వధించొద్దు అనే ఉద్దేశంతో అన్ని విధాలుగా చర్యలు తీసుకోవాలి అని చెప్పి కూర కూరడం జరిగింది ఈ సందర్భంగా వారికి మేము గతంలో జరిగిన కొన్ని విషయాలను కూడా ప్రస్తావించి వారికి తగిన చర్యలు తీసుకొని మన మన తల్లిలా పూజించే గోమాతను సంరక్షించవలసిందిగా పోలీసు వారికి మేము కోరడం జరిగింది Gracias.